ప్రకాశం జిల్లా దర్శి MLA బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మకు నిరసన సెగ తగిలింది. దొనకొండ మండల పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశంలో పాల్గొనేందుకు వచ్చిన వీరిని తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అడ్డుకున్నారు. కార్యాలయం బయటే అడ్డుకుని సమావేశానికి రానీయలేదు. తాగునీటి సమస్యలు పరిష్కరించే వరకు అడుగుపెట్టనీయబోమని తేల్చి చెప్పారు. గత మూడేళ్లుగా తాగునీటి సమస్య పరిష్కరించకుండా ఇప్పుడే మొహం పెట్టుకుని సమావేశానికి వచ్చారని ప్రజలు నిలదీశారు. గోబ్యాక్ అంటూ నినాదాలు చేశారు.
ఇబ్బంది పెట్టారు. జనాలకేం తెలియకపోయా, ఎవరు అధికారం ఉంది కూడా తెలియని జనాలు ఈ రోజుల్లో.
నీటి సమస్య అనేది వాస్తవం సార్ మా మండలంలో.
ఏం మీ జడ్పీ ఎందుకు మేము ఈ రోజు మేము తగాదకు రాలా, అడగాలని వచ్చాం. మీ జడ్పీ చైర్మన్ గా ఈ రోజు కాదు, 3 సంవత్సరాల నుంచి చైర్మన్, 3 సంవత్సరాల నుంచి మండలాల పరిస్థితి తెలుసుగా. 3 సంవత్సరాల నుంచి మరి పనిచేయొచ్చుగా.
ఒక్క పని చేయలేదు, ఒక్క పని కనీసం.
వర్షం పడలేదు, డిసెంబర్ లో పడది, ఇప్పుడు దాకా ఎంత ఇబ్బంది పడుతుంది, ఎంత ఇబ్బంది పెట్టారు అసలు మీరు.
ఊరు ఎంపీటీసీ వాళ్ళ ఇంట్లో వేసుకుంటున్నా. మా ఊరు ఎంపీటీసీ 2 బోర్లు ఇస్తే వాళ్ళ వేసుకొని మా కాడ రికార్డులు.
ఆయన చూపిస్తాం మీకు బోర్లు, ఇళ్ళలో వేసిన బోర్లు.
మీరు ఏడవడి బిల్లులు చేస్తున్నాయి, గొర్రె వచ్చి బిల్లులు మార్చారు మీరు. చెప్పింది మా కాడ లేవా?